ఫ్యాన్స్ పై విరుచుకుపడ్డ రామ్ చరణ్. రామ్ చరణ్ ఉపాసనలకు మెగా వారసుడు పుట్టడంతో ఆనందంతో ఉండాల్సిన సమయంలో ఇలా పబ్లిక్ లో ఫైర్ అవ్వడానికి కారణమేంటో? అయితే మొత్తానికి మెగాస్టార్ కోరిక తీరిపోయిందనే చెప్పాలి. ఇన్నాళ్ళు మెగాస్టార్ చిరంజీవి వారసుడు కోసం ఎన్నోసార్లు ఈవెంట్లు చెప్పుకుంటూ కనిపించారు. చరణ్ నాకు ఎప్పుడు వారసుడు ఇస్తాడో అంతవరకు మా ఇల్లు లేడీస్ హాస్టల్ లానే ఉంటుంది అంటూ ఒక ఈవెంట్ లో కూడా చెప్పుకొచ్చారు. అలా ఆ ఈవెంట్ తర్వాత ఉపాసన ట్విన్ బేబీస్ అంటూ తన సీమంతం వీడియోని కూడా షేర్ చేయడం జరిగింది. అలా జనవరి 31న కమల పిల్లలతో పాప బాబు పుట్టారంటూ మొదటిగా ఈ విషయాన్ని స్వయంగా రాత్రి 12 గంటలకి మెగాస్టార్ చిరంజీవి గారు తన సోషల్ ఐడీస్ లో షేర్ చేసుకుంటూ వచ్చారు. కమలల రాకతో మెగా ఫ్యామిలీలో సంతోషాలు వెల్లివిరిశాయి. రామ్ చరణ్ ఉపాసనలకు జనవరి 31న రాత్రి బాబు పాప పుట్టారని చిరంజీవి సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ చెప్పారు. తాజాగా ఈ శుభవార్తను చరణ్ ఉపాసన దంపతులు ఒక స్పెషల్ ఫోటో ద్వారా తమ అభిమానులతో పంచుకున్నారు. బాబు పాప పుట్టారని ఈ విషయాన్ని మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు కూతుర్లు కొడుకు కలిగి ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. మన జీవితంలో మహిళలే గొప్ప బలం. మాకు ఎల్లప్పుడూ అండగా నిలిచిన అభిమానులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక ధన్యవాదాలను రాసుకుని వచ్చారు. ఈ పోస్ట్ కు భార్య ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు దిగిన ఫోటోని యాడ్ చేశారు. అయితే సినిమా సెలబ్రిటీస్ కనిపిస్తే చాలు ఫ్యాన్స్ వాళ్ళపై పడి ఊపిరాడకుండా చేస్తారు. ఈ మధ్య నిధి అగర్వాల్, సమంతలకు కూడా అలాంటి చేదు అనుభవమే ఎదురైంది. హాస్పిటల్ కి వెళ్తున్న సమయంలోనే ఇదే జరిగింది. రామ్ చరణ్ ని వెళ్ళనివ్వకుండా మొత్తం జనాలు చుట్టుముట్టడంతో అలా కోపంతో కన్నీరు చేసి చూశారు. అయితే ఇప్పటి వరకు మెగా ప్రిన్సెస్ క్లీంకర ఫేస్ నైతే రివీల్ చేయలేదు. అలా నాన్న రామ్ చరణ్ భుజంపై వాలి ముఖం దాచుకుంటూ కనిపించింది. క్లీంకర తనని చూసి ఎంత ముద్దుగుందో అంటూ అభిమానులు సంబరపడిపోతున్నారు. మొత్తానికైతే ఇలాంటి చేదు అనుభవం రామ్ చరణ్ కి మొదటిసారి ఎదురైందనే చెప్పాలి.